అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామాలు లేఖనం చేసే అద్భుతం అని చెప్పుకుంటున్నాం కదండి. దాంట్లో నేను రెండు రోజుల క్రితం లలితా సహస్రనామాల లేఖన పుస్తకం నిజంగా ఎవరికైతే కొనుక్కోలేరో, స్తోమత లేదో కొనుక్కోవడానికి కూడా, అలాంటి వాళ్ళు మెసేజ్ అయినా సరే లేకపోతే కామెంట్ అయినా సరే పెట్టండి అన్నాను. దానికి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అయితే ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే అంత రెస్పాన్స్. అది కూడా కొంతమంది పర్సనల్గా మెసేజ్లు పెట్టారు, కొంతమంది ఏ వీడియో అయితే ఫ్రీ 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 అని చెప్పుకున్నామో దాని కింద కామెంట్లు కూడా పెట్టారు. వాళ్ళని వీళ్ళని కూడా వాళ్ళందరినీ కూడా అందరికీ పుస్తకాలు ఇవ్వలేం కాబట్టి తొమ్మిది మందికినే తొమ్మిది మందికే పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి గత వీడియోలో చెప్పుకున్నాం కాబట్టి ఆ తొమ్మిది మందిని కూడా లాటరీ విధానంలో సాక్షాత్తు అమ్మవారే ఆ తొమ్మిది మందిని సెలెక్ట్ చేశారు అనుకుని ఆ తొమ్మిది మందిని సెలెక్ట్ చేయడం జరిగింది.
మూడు,
అయితే సెలెక్ట్ కాని వారు ఏమీ నిరాశపడక్కర్లేదు, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరుగుతూ ఉంటాయి.
నాలుగు,
అప్పుడు ఈ తొమ్మిది మందిని పక్కన పెట్టి మిగతా వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి లాటరీ తీయడం, వాళ్ళ నుంచి ఒక తొమ్మిది మందిని తీసుకోవడం జరుగుతుంది.
ఐదు, ఆరు,
అయితే నాకు చాలా మంది కింద కామెంట్ బాక్స్లో కూడా ఏమని కామెంట్ పెడుతున్నారంటే, ఫలానా స్టోర్స్లో ఉన్న పుస్తకాలు మేము కొనుక్కుని రాస్తున్నాము, రాసుకోండి, కానీ ఆ పేపర్ క్వాలిటీ వేరు, ఈ పేపర్ క్వాలిటీ వేరు.
ఏడు, ఎనిమిది.
ఆ పేపర్ ఒకసారి రాయంగానే మీకే తెలుస్తుంది దగ్గర పెట్టుకుంటే, ఈ పేపర్ క్వాలిటీ వేరు, ఇది మీరు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, వీలైతే పెన్సిల్తో ఒకసారి రాసుకుని మళ్ళీ తుడుపుకొని మళ్ళీ రాసుకోవచ్చు. అంటే రాకపోతే సామాన్యంగా ఎవరు అలా చెయ్యట్లేదు, ఒక దాంట్లోనే రాసుకుంటున్నారు అనుకోండి. నేను రాసే విధానాన్ని కూడా నేను ఒక వీడియో కూడా చేసి పెట్టాను, దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఈ ఎనిమిది మంది పేర్లు ఇప్పుడు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మీరు పక్కన వీడియోలో కూడా చూడండి. ఎవరైతే నాకు మెసేజ్లు కామెంట్లు పెట్టారో వాళ్ళ పేర్లన్నీ కూడా చిట్టీలలో రాసి అమ్మవారి దగ్గరే పెట్టేసి అమ్మవారి యొక్క పేరు తలుచుకుంటూ ఆ లాటరీని తీయడం జరిగింది, సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ఎనిమిది మంది కూడా ఆ ఎవరైతే మనకి పుస్తకాలు డొనేట్ చేశారో వాళ్ళకి, అమ్మవారికి, ఆ శ్రీరామ్ సమృద్ధి వారికి కూడా మీరు thanks చెప్పుకోవాలి. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, నాకు ఇప్పుడే తెలిసింది ఒక అద్భుతమైనటువంటి విషయం. లలితా సహస్రనామాలు చేసే అద్భుతం ఏంటంటే, ఒక ఒకళ్ళకి అరవై లక్షలు అప్పు అండి. ఒకటి రెండు మూడు పది కాదు, అరవై లక్షలు అప్పు ఉంది. ఎలా తీర్చాలా తెలియదు వాళ్ళకి, ఏంటో సోర్స్ లేదు. అలాంటి పరిస్థితులలో వీళ్ళు ఈ లలితా సహస్రనామాలు వినడం, ఈ లేఖన పుస్తకాల గురించి ఇవన్నీ రాయడం అవన్నీ జరిగిందిట. లలితా సహస్రనామాలు ఎప్పుడైతే ప్రతిరోజు వింటున్నారో మన ఛానల్లో, లేకపోతే ఇక్కడ జ్యోతిర్మయం అని చెప్పి జ్యోతిరెడ్డి గారి ఛానల్ కూడా ఉంది, ఆ ఛానల్లో ఒక్కొక్క నామానికి అర్థం కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే అలా వినడం జరిగిందో, ఆ జరుగుతున్నప్పుడు వీళ్ళకి తెలియదు అసలు ఆ ఆస్తి అంటూ కలిసి వస్తుందని. అలాంటి ఒక పిత్రార్జితమైనటువంటి ఆస్తి కలిసి వచ్చింది. ఒక్క దెబ్బతో మొత్తం అరవై లక్షల అప్పు తీరిపోయింది. అదండి అమ్మవారి యొక్క వైభవం. అందుకే చెప్తాను నేను, అమ్మవారి యొక్క ప్రమోషన్ ఎవ్వరూ చెయ్యక్కర్లేదు. అమ్మవారి వైభవాన్ని తెలుసుకోగలగడం మన పూర్వజన్మ సుకృతం. అందుచేత అమ్మవారి గురించి వాళ్ళు వీళ్ళు చెప్తే తెలుసుకోవడం కాదు, మనకి అమ్మవారే మనకి మంచి జరగాలి అని చెప్పి రాసి పెట్టున్నప్పుడు ఇలాంటి అనుభవాలు మన చెవిలో వేస్తూ ఉంటారు అమ్మవారే. అయితే ఫలానా క్వాలిటీలో ఉన్నటువంటి పుస్తకాలు కొనుక్కోండి, ఫలానా పీఠం వారు వేశారు ఆ పుస్తకాలు కొనుక్కోండి అని చెప్తున్నారు. ఆ పుస్తకాలు కొనుక్కోండి, మీ ఇష్టం, కొనుక్కుంటే కొనుక్కోండి, రాసుకుంటే రాసుకోండి. కాకపోతే నాకు నచ్చింది ఏంటంటే ఆ పేపర్ క్వాలిటీ బాగుండలేదు, ఈ పేపర్ క్వాలిటీ బాగుంది, ఇది ఎన్నిసార్లు రాసినా లైఫ్ లాంగ్ ఉండిపోయే క్వాలిటీతో ఇది ఉంది, దానికి అసలు పేపర్ క్వాలిటీ లేదు. ఈ పుస్తకం ఏ ఫోర్ సైజులో ఉంది, పైగా ఐదు సార్లు రాసుకోవచ్చు, మూడు సార్లు, రెండు సార్లు, అలా అన్ని సార్లు రాసుకునే ఉన్నాయి. కానీ ఆ పుస్తకం అయితే ఒక్కసారే రాయగలం, అది కూడా పేపర్ క్వాలిటీ బాగాలేదు. మీరు ఏ పుస్తకం కొనుక్కోవాలనుకుంటే ఆ పుస్తకం కొనుక్కోండి. అయితే ఇప్పుడు నేను లాటరీ విధానంలో సెలెక్ట్ చేసినటువంటి ఎనిమిది మంది పేర్లు చదువుతాను. ఆ ఎనిమిది మంది పేర్ల కింద కామెంట్ల కింద నేను ఖచ్చితంగా ఒక మెసేజ్ పెడతాను. మీరు అమ్మవారి ద్వారా ఈ లలితా సహస్రనామ లేఖన పుస్తకానికి ఎన్నుకోబడ్డారు కాబట్టి దీన్ని స్క్రీన్ షాట్ తీసి శ్రీరామ్ సమృద్ధి వారికి గనక పంపించినట్లయితే, మీ అడ్రస్ కూడా వారికి పెట్టినట్లయితే వారు ఖచ్చితంగా మీకు పుస్తకం పంపుతారు అని ఒక కామెంట్ పెడతాను. ఆ కామెంట్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసి శ్రీరామ్ సమృద్ధి వారికి గనక పంపించినట్లయితే మీకు ఖచ్చితంగా పుస్తకం వస్తుంది. ఆ స్క్రీన్ మీదే పేర్లు డిస్ప్లే అవుతాయి, మీరు చూసుకోండి. ఎవరి పేరు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా కింద కామెంట్ ఉంటుంది. కామెంట్లో మీరు స్క్రీన్ షాట్ మాత్రం తీయడం మర్చిపోవద్దు. స్క్రీన్ షాట్ తీసిన వాళ్ళకి మాత్రమే పుస్తకం పంపుతారు. స్క్రీన్ షాట్ తీసుకు తీయకుండా ఉంటే కనుక మీకు పుస్తకం అయితే రాదు, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఒక చిన్న మనవి ఏంటంటే, ఎవరైతే పుస్తకాలు తీసుకున్నారో వాళ్ళు తీసుకుంటున్నట్టుగా వాళ్ళు మాకు ఒక వీడియో కూడా చిన్న, ఎంతో అక్కర్లేదు, ఒక పది సెకండ్లు వీడియో తీసి పంపితే మీకు పుస్తకం అందిందన్నమాట అని మేము అనుకుంటాం. లేకపోతే మాకు తెలియదు కదా మీకు పుస్తకం అందిందో లేదో. అలాగే మీరు మీకు ఎవరైతే ఈ పుస్తకాలు పంపారో ఆ డోనర్ గురించి కూడా నేను చెప్తాను, మీరు ఖచ్చితంగా వాళ్ళకి thanks చెప్పండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.